ఓకే.
ఇప్పుడు లైఫ్‌లో అంటే రిలేషన్‌షిప్‌లో కావచ్చు, లేదంటే ఆహ్, ఇంట్లో కావచ్చు.
కలిపే.
హ్మ్. అడ్జస్ట్ అవ్వడం మంచిదా? కాదా?
అన్నీ మంచివే.
హ్మ్. ఓకే.
ఇక్కడ విషయం అవగాహనకు సంబంధించింది.
అంటే అడ్జస్ట్ అవ్వాలా?
ఒక తెగలో ఒక విదేశీయుడు వెళ్ళే వరకు వాళ్ళు అరటిపండు తొక్కబడేసి, సారీ తొక్క తిని అరటిపండు పడేస్తున్నారట.
కాంప్రమైజ్ హ్మ్.
వాళ్ళకి అది కరెక్ట్ అనిపించింది.
హ్మ్. ఓకే.
తప్పు రైట్లు ఏమీ లేదు. నువ్వు చేసే పనుల వల్ల నువ్వు ఇంపాక్ట్ అవుతున్నావా, నువ్వు హాయిగా ఉన్నావా, నువ్వు సఫర్ అవుతున్నావా నీకు తెలుస్తుంది కదా.
హ్మ్.
సో ఎలా ఎలాంటి అవగాహన కలిగితే నీకు హాయిగా ఉంటుందో దాన్ని పట్టుకోవాలి. అందుకే ట్రైడ్ అండ్ టెస్టెడ్. కాకపోతే జనాలకు అంత ట్రై టైం కుదర, నీ ఫోన్ నువ్వే తయారు చేసుకుని టైం పడుతుంది కదా.
హ్మ్.
అందుకని ఎవరో తయారు చేసింది నమ్మి తీసేసుకుంటారు.
స్ప్రే కొట్టారా?
కొట్లే, డైరెక్ట్ వాటర్ యాక్రిలిక్ వేస్తున్నాం కాబట్టి.
హ్మ్.
అందుకని అవసరం లేదు.
ఓకే.
వేరే వాళ్ళందరూ కొందరు ప్రయోగాలు చేసి వాళ్ళ అనుభవాన్ని చెప్తున్నారు కాబట్టి నువ్వు జస్ట్ వింటే సరిపోతుంది అనేది ఒకటి, ఒక అబ్జర్వేషన్. అది నువ్వు ఇంప్లిమెంట్ చేసి చూసుకో.
హ్మ్.
అక్కడితో నీకు సమయం చాలా మిగులుతుంది, అంతే కదా.
హ్మ్.
లేకపోతే మన సమయం చాలా, నువ్వు ఎప్పుడు నువ్వు ఎప్పుడు ఫోన్ వాడాలనుకుంటే నువ్వే తయారు చేసుకోవాలంటే నువ్వు టెక్నాలజీ తెలుసుకోవాలి, ఎన్నెన్నెన్నో చేస్తే అప్పుడు నీకు ఒక ఐడియా వస్తుంది, అప్పుడు నువ్వు ఉంటావు ఉండవు. అందుకని జీవితాన్ని నువ్వు ఒంటరిగా అర్థం చేసుకోవాలని ట్రై చేస్తే సమయం వృధా అయిపోతుంది. అందుకని ఎవరన్నా ఒక ట్రస్టెడ్ పర్సన్ లేదా రకరకాల సోర్సెస్ నీ ఇష్టం చూడు, ఎవరు చెప్పేది కరెక్ట్, ఎవరు చెప్పేది తప్పు, ఊరికే తర్కించకుండా టెస్ట్ చేసి చూసుకుంటే సరిపోతుంది అనేది ఒకటి.
ఓకే.
ఇప్పుడు నువ్వు అన్నది ఏంది, అడ్జస్ట్ అవ్వడం అనేది ఒక్క పదము కాదు, మనం మూడు రకాలుగా ఒక సందర్భాన్ని ఎక్స్పీరియన్స్ చేస్తున్నాం. ప్రతి మనిషి ఒకటే సందర్భాన్ని మూడు రకాలుగా.
ఒక సందర్భానికి మూడు.
ముగ్గురు ఉన్నారనుకో,
హ్మ్.
రైల్లో చిన్న ప్లేస్ ఉంది, కొందరు కాంప్రమైజ్ అయ్యి యాక్సెప్ట్ చేస్తారు, కొందరు అడ్జస్ట్ అయ్యి యాక్సెప్ట్ చేస్తారు, కొందరు అర్థం చేసుకుని యాక్సెప్ట్ చేస్తారు.
హ్మ్. హ్మ్.
సో ఈ మూడు నిరంతరం
ఓకే.
నీ జీవితంలో తెలుసో తెలియక జరుగుతూ ఉంటాయి. Sometimes you adjust, sometimes you compromise.
అంటే ఎగ్జాంపుల్ చెప్పండి కొన్ని.
నేను చెప్తాను, sometimes you understand.
ఒక్కొక్కటి. హ్మ్.
So understanding అనేది అల్టిమేట్ స్టేట్ అనమాట. కాంప్రమైజ్ అనేది మంచిది కాదు. కాంప్రమైజ్ అయితే నువ్వు సఫర్ అవుతావు ఖచ్చితంగా. సో ఇప్పుడు ఎవరో ఇంటికి వెళ్ళావు,
హ్మ్.
సో ఫ్యాన్ లేదండి, ఇసునకర్ర ఉంది అంటే పర్వాలేదండి, అడ్జస్ట్ అయ్యి.
హ్మ్. హ్మ్.
నీకు యాక్చువల్ నచ్చలేదు,
ఓకే. అంటే నచ్చలేదని ఎలా తెలుస్తది?
అంతర్గతంగా తెలుస్తుంది నీకు. నువ్వు జస్ట్ కొత్తగా వచ్చినావు కాబట్టి యాక్సెప్ట్ చేస్తుంటే నీకు తెలుస్తూనే ఓకే అంటున్నావు. ఈరోజు భోజనం లేదు, జస్ట్ సాంబార్ రైస్ అంటే లోపల అబ్బా భోజనం తింటే బాగుండు అని అనిపించింది, కానీ నువ్వు బయటికి మాత్రం పర్వాలేదండి నువ్వు, ఇది అడ్జస్ట్మెంట్.
హ్మ్. హ్మ్.
సో అడ్జస్ట్మెంట్ అనేది ఎప్పుడు తాత్కాలిక విషయాల గురించి ఉంటుంది.
ఓకే. తక్కువ టైంలో ఉంటది.
ఒకటేసారి రెండు సార్లు అయితే అడ్జస్ట్ అవుతావు.
హ్మ్.
నువ్వు అట్లే ఉన్నావు అనుకో, నువ్వు అడ్జస్ట్ కావు. నువ్వు ఖచ్చితంగా అక్కడి నుంచి వెళ్ళిపోవడమో లేకపోతే నాకు ఇది కావాలని చెప్పడమో చేస్తావు.
హ్మ్.
అందుకని మన జీవితంలో ఎక్కువ ఎక్కువ మంది సందర్భానుసారం అడ్జస్ట్ అవుతారు.
హ్మ్.
అడ్జస్ట్ అవ్వడం అంటే లోపల కాన్ఫ్లిక్ట్ ఉంది కానీ కొంతసేపే కదా అని ఒక చిన్న భావన కలిగి దానికి అర్థం చేసుకోవడం అన్నారు.
కాన్‌ఫ్లిక్ట్ లేకుండా అడ్జస్ట్ అవ్వడం. ఓకే. దాన్ని అర్థం, అర్థం చేసుకోవడం.
అర్థం నువ్వు నీకు అర్థమైంది, ఓహో వీళ్ళ సందర్భం ఇది, పాపం వీళ్ళు కావాలని ఏం చేస్తలేరు, వాళ్ళ దగ్గర ఉన్నది ఏదో పెట్టారు లేమున్నది, అది అర్థం చేసుకోవడం.
హ్మ్. హ్మ్.
అర్థం చేసుకోవడంలో ఒక కంపాషన్ ఉంది, ఒక హ్యుమానిటేరియన్ గ్రౌండ్ ఉంది.
హ్మ్.
అడ్జస్ట్ చేసుకోవడంలో ఈగో ఉంది. సరే మా ఇల్లు అయితే వేరే ఉంది కానీ ఇక్కడ కాబట్టి చలో కోయి బాత్ ఇట్లా.
హ్మ్.
కాంప్రమైజ్ అంటే లాంగ్ పీరియడ్ అవ్వడం, ఇక నీకు విధి లేక అట్లే పడి ఉండడం
అది కాంప్రమైజా?
కాంప్రమైజ్. అంటే ఇప్పుడు ఒక భర్త తాగి వస్తున్నాడు, నీకు తాగడం ఒక్కరోజు తాగితే అడ్జస్ట్ అవుతావు, తాగితే పర్వాలేదు వాడి జీవితం వాడు అనుకుంటే అది అండర్స్టాండింగ్.
హ్మ్.
నీకు తాగడం వాడు తాగడం ఇష్టం లేదు, నీకు ఇంకో చోటికి పోవాలని వసతి లేదు, అందుకే you compromised.
అంటే ఏ ఆప్షన్ లే ఆప్షన్ లేనప్పుడు.
నీకు ఏమాత్రం ఇష్టం లేదు, నీకు ఆప్షన్ లేదు, నీకు ఇష్టం లేదు, కానీ అక్కడే ఉండాలని నిర్ణయించుకోవడంతో కాంప్రమైజ్ బయలుదేరి. అందుకని సందర్భాన్ని బట్టి ఈ మూడు బయలుదేరుతాయి. ఒక జ్ఞాని అడ్జస్ట్ గాడు, కాంప్రమైజ్ గాడు, అతను అర్థం చేసుకుంటా ఉంటాడు ఎప్పుడు, he understands. ఒకవేళ ఒక చిన్న మూలలో జీవితకాలం బతకవలసి వచ్చింది వస్తే అతను తనలో ఉన్న కాన్ఫ్లిక్ట్ తీసేస్తాడు. నా జీవితం ఇంతే, ఇది ఎవరి కోసం కాదు, నేను అంగీకరిస్తున్నాను దీన్ని, ఇక్కడి నుంచి నిర్మించుకుందాం చలో అంటాడు అంతే. కాంప్రమైజ్ అంటే నేను అంగీకరిస్తలేదు కానీ నాకు విధి లేక, నా కర్మ బాగాలేకుంటున్నా అంటాం కదా, ఇదంతా కాంప్రమైజ్ కిందకి వస్తుంది. You don't have any other option or you don't have any potential to search for options. చాలామంది భార్యలు భర్తలు కలిసి ఉండటానికి కారణం కాంప్రమైజే, పిల్లల గురించి ఉంటారు.
హ్మ్.
భార్యకు డబ్బులు లేక, తనకు సొంతంగా ఆస్తి లేక ఉండిపోతుంది. అడ్జస్ట్ అవ్వడమే తాత్కాలికం. ఇప్పుడు భార్య భర్త ఉన్నారు, హఠాత్తుగా భర్త తరపు బంధువులందరూ వచ్చారు యాభై మంది. భార్య ఇట్లా సీరియస్ చూసింది, ఒక్కరోజు కోసం ప్లీజ్ అన్నాడు.
హ్మ్.
సరే ఒక్కరోజు కోసం చలో.
ఇది అడ్జస్ట్. ఆ రోజు అవసరమైతే తను త్యాగాలు చేసినా సరే, ఎందుకంటే ఒక్కరోజే రెండు రోజులే అన్న ఒక సాట్ ఒక ఫీలింగ్ నీకు ఒక ఫ్రెష్ ఎయిర్ని నీకు ఇస్తుంది, ఎక్కువసేపు కాదులే.
హ్మ్.
ఎందుకంటే ట్రైన్ జర్నీలో మనం అడ్జస్ట్ అవుతాం.
హ్మ్.
సీట్ లేదు, ఆ పర్వాలేదండి కింద కూర్చుంటాను, కింద లైఫ్ అంతా కూర్చోగలవా? అదే అర్థం చేసుకున్నవాడు నేను ఎప్పుడూ కిందేనండి కూర్చునేది, సీటున్నా కిందే కూర్చుంటాను.
ఒకవేళ ఆడు అలా కూర్చున్నాడంటే లైఫ్ లాంగ్ వాడు అర్థం చేసుకున్నాడని.
ఇంకా వాడు అర్థ వాడు అంగీకరిస్తే కింద కూర్చోగలడు.
హ్మ్.
వాడు అప్పుడు సీట్ ఇచ్చినా పైన కూర్చోడు వాడు.
హ్మ్.
మీరు ఇచ్చారని కాదు, నా స్వభావమే ఇంత. సో అర్థం చేసుకునేవాడు సింప్లిఫై చేసుకుంటాడు లైఫ్ని. వాడు అనవసరంగా తన జీవితం యొక్క గమనాన్ని వేరే వాళ్ళ చేతుల్లో బందీ కాకుండా చూసుకుంటాడు.
ఇప్పుడు అడ్జస్ట్‌మెంట్ ఓకే పక్కన పెడితే, ఇప్పుడు కాంప్రమైజ్‌కి అర్థం చేసుకున్నోడికి
ఉదాహరణకు నువ్వు కాంప్రమైజు అర్థం చేసుకున్నాడు రెండు లైఫ్ లాంగే. కాంప్రమైజ్లో నా కర్మ, నా టైం బాలేక, అడ్జస్ట్మెంట్లో నీదేమి కాదు నేనే అర్థం చేసుకున్నా చలో.
అనేది ఉంటది మైండ్‌లో. హ్మ్.
ఇంక రోజు ఓన్లీ ఒక్క పూట భోజనం ఉంటుంది ఇక్కడ అంటే కాంప్రమైజ్ అంటే ఏంది, నా కర్మ అంతే, వేరే చోట వసతి లేక ఉంటున్నా అంటావు.
హ్మ్. హ్మ్.
అడ్జస్ట్మెంట్ అంటే సరే రైట్ కోయి బాత్ చలో, మిగతా మరి మీ రెండో పూట నేను పళ్ళగడ్డి తినేస్తా, ఇంకా ఏంటి విశేషాలమ్మా బాగున్నారా, ఎంబడి ఈజ్ వచ్చేస్తుంది. అందుకని అప్పుడప్పుడు అడ్జస్ట్గా, ఎప్పుడూ కాంప్రమైజ్గా
ఓకే. తక్కువ సమయం ఉండే వాటికి అడ్జస్ట్ అవ్వచ్చు.
అవ్వచ్చు. కానీ అర్థం చేసుకునేవాడు అడ్జస్ట్ కూడా వాడు ఎప్పుడు అర్థం చేసుకుంటాడు వాడు.
హ్మ్. వీటన్ని ఈ రెండిటిని తీసేస్తే అర్థం చేసుకుంటే బెస్ట్ కదా లైఫ్.
దానికి చాలా అవగాహన కావాలి, అది ఇక్కడికే వస్తుంది.
<chuckles>
అట్లా అడ్జస్ట్ చేసుకుంటే బెస్ట్ కదా అని అనిపిస్తుంది, కానీ నీ మనసు ఒప్పుకోదు.
హ్మ్. ఆ! కష్టం. హ్మ్.
ఎందుకంటే నీ మనసులో ఏవో ఐడియాస్ ఉన్నాయి, నే నేను ఇట్లా అని ఒక ఆలోచన ఉన్నంత వరకు అడ్జస్ట్ అర్థం చేసుకోవడం కుదరదు.
హ్మ్. మరి అది ఎందుకొస్తుందలా?
తెలియక మనకు చిన్నప్పటి నుంచి మనకు
అంటే ఇన్ఫర్మేషన్ తెలిసినా గూడా దాన్ని ఆహ్, ఆచరణలో పెట్టాలంటే ఎందుకంత టైం పడుతుంది?
అదేరా లైఫ్లో కాన్ఫ్లిక్ట్ ఆఫ్ లైఫ్ ఎప్పుడు ఉంటుంది.
అంటే మనసు ఒప్పుకోవట్లేదు అయినా గూడా.
సో జీవితం అర్థమవుతున్న కొద్దీ, ఎవాల్వ్ అవుతున్న కొద్దీ నీకు తెలుస్తుంది, ఓకే ఓకే ఏం కాదులే, సరేలే సరేలే ఓకే అట్లా. ఉదాహరణకి చదువుకున్నాడు కొడుకు చదవలేదు, ఒక్కసారి ఫెయిల్ అయితే అడ్జస్ట్ అవుతావు.
హ్మ్.
అర్థం చేసుకుంటే వాడు చదువు అవ్వడం లేదేమోలే, ఏం కాదులేరా ఏదో వేరే పని చేసుకుందులే, అర్థం చేసుకున్నాను.
హ్మ్.
కాంప్రమైజ్ అంటే నా కర్మ ఇట్లా ఇట్లాంటి కడుక్కుని కొన్నా నేను, కానీ వేరే చోటికి పోవడం ఇష్టం లేక ఇక్కడ పడి ఉండాల్సి వస్తుంది, నువ్వు వేరే వాడైతే చంపేస్తుంటే నేను ఇట్లా అని నువ్వు కాంప్రమైజ్ అవుతావు. కాంప్రమైజ్ అయితే ప్రతిసారి కోపం వస్తుంది నీకు వాడిని చూసినప్పుడు. అర్థం చేసుకుంటే నువ్వు మళ్ళీ you treat him normally. సరే నాకు అర్థమైంది నీకు చదువు ఎక్కడం లేదు, సరేలే పోనీ, మరి ఏం చేస్తావు ఆలోచించుకోబెట్ట కొయ్య. చదువు చదువుకోని వాళ్ళు చాలా అద్భుతాలు చేశారు, అట్లేం లేదు, అలాగని లైఫ్లో హోప్ కోల్పోకు, ఏం కాదు అని చెప్తా. అర్థం చేసుకుంటే నువ్వు మెల్లగా ఒక హ్యుమానిటీ స్టార్ట్ అవుతుంది.
హ్మ్.
చిన్న సరే సరే సరేలేరా ఓకే. అడ్జస్ట్ అంటే ఈ ఒక్కసారికి, కాంప్రమైజ్ అంటే కర్మ. <laughs>
ఆ! ఇది సింపుల్‌గుంది. కర్మ.
కాంప్రమైజ్ అంటే నా కర్మ నా కర్మ నా కర్మకు దొరికినావు నువ్వు, దరిద్రం పాడగల తూ నీ అమ్మ అసలు కాంప్రమైజ్. అడ్జస్ట్ అంటే ఈ ఒక్కరోజే కదా చలో తీ, ఓకే రైట్ అట్లా చిన్న నారాజు ఉంటుంది
హ్మ్.
అంటే అర్థం చేసి ఓకే ఓకే రైట్ చలో. సో ఒక సాధు సన్యాసి వాడు అంటే అర్థం చేసుకునేవాడు. స్వామీజీ మీకు సపరేట్ గది ఇవ్వలేకపోతున్నాం, మూల మూల అద్భుతం చాలు, hi very very good very nice. ఆ రాముల వారిని మూలరాముడనే పిలుస్తారు. అంతా వాడు ఎప్పుడు లైఫ్ ఫిలాసఫీకి అర్థం చేసుకుంటాడు. ఒక కుక్కకు పిల్లికి ఇది కూడా లేదు కదండి, అరే మీకు నాకు ఇచ్చారు అంతకంటే గొప్ప విషయం ఇంకా ఏంటంటే ఆ మూలలో మంచిగా దిండేసుకొని కూర్చొని వాడు తెలుసుకున్నాడు.
అర్థం చేసుకుంటున్నా అలా అనుకుంటే ఈజీ అవుతది కాబట్టి.
కాదు అర్థం చేసుకుంటాడు నువ్వు, ఎందుకంటే ప్యాలెస్ ఇచ్చినా నువ్వు కూర్చున్నది మూలల్ని.
హ్మ్.
రెండోది భోజనం నేను నీకు పెట్టలే, నువ్వు భోజనం చేయొద్దని నేను చెప్పలేదు.
హ్మ్.
ఈరోజు భోజనం లేదు అకామిడేషన్ అంటే ఓకే అర్థం చేసుకున్నావు, అట్లా వాకింగ్కి వెళ్ళి భోజనం చేసేస్తావు. అడ్జస్ట్ అవ్వడం అంటే అమ్మా సరేలే ఒక్క పూట నీళ్ళు ఏమన్నా ఇస్తారా నాకు, అర్థం చేసుకున్నవాడు ఏదో వదిలిపెట్టుకోడు,
హ్మ్.
వాడు అన్నీ అనుభవిస్తాడు. సరిగ్గా చూడు, ఇప్పుడు ఇక్కడ భోజనం లేదని చెప్పిన, భోజనం లేదన్న విషయాన్ని అర్థం చేసుకున్నారు పోనీ వాళ్ళు కావాలని పెట్టలేదని అర్థం చేసుకున్నా కాన్ఫ్లిక్ట్ లేదు, ఇంకా ఒక ఫ్లో స్టార్ట్ అయిపోతుంది. Okay okay right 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 చలో స్వామీజీ మీరు మాతో పాటు కాలు రావాలి, ఓకే ఓకే అలాగే కరెక్ట్గా బయలుదేరే ముందు సే ప్లేస్ లేదండి కొంచెం, ఓకే అక్కడ అక్కడ కలుసుకుందాం తిరుపతిలో, ఓకే రైట్ బాయ్. వాడు ఎప్పుడు పోరాడు, వాడు ప్రయాణం వాడు ప్రయాణం చేస్తాడు. ఒకవేళ అతను కూడా
ఇదంతా ఇగో పడిపోతున్నాయి కదా!
ఈగో పడిపోతుంది అంటే నేను ఎట్లే ఉండాలనుకుంటే ఖచ్చితంగా నీకు దెబ్బలు తాకుతాయి, ఎట్లో అట్లా అనుకుంటే
ఇగో పడిపోయే మార్గం ఏమన్నా ఉందా?
ఇది అర్థం చేసుకోవడమే. నువ్వు
అంటే అర్థం చేసుకుంటున్నట్టు తెలుస్తున్నా గూడా
నువ్వు ఒక నోబడి అని తెలుసుకో ఆల్వేస్,
అదే అన్న. అలా తెలుసుకుంటున్నా గూడా కొన్నిసార్లు ఎందుకు పట్టుకుంటుంది.
పట్టుకుంటుందిరా అంత ఈ ఆషమాష అయితే బాగుండు. ఇది అర్థం కాదు కాబట్టి ఇంత చర్చిస్తున్న టాపిక్ ఇది. ఒకసారికి అర్థమైతే చర్చ ఎక్కడిది
అంటే కంప్లీట్‌గా మరి తీసేయాలంటే ఎలా? అర్థం చేసుకున్నామంటే అర్థం హ్మ్.
అంటే నెక్స్ట్ ఏదైనా సందర్భం వస్తే అర్థం చేసుకో, పోరాడు.
హ్మ్.
సినిమాకి వెళ్దామన్నా
హ్మ్.
కరెక్ట్గా అరే నీ బదులు మా ఫ్రెండ్ని తీసుకెళ్తా అన్న, నిన్ను సినిమాకి పోవద్దనిలే నేను, ఓకే అన్న నువ్వు వెళ్ళిపో, అదే సినిమాకి వస్తాను నేను టికెట్ బుక్ చేసుకుంటున్నాను.
హ్మ్. హ్మ్. అదే అవతలోడి పట్ల అంటే వాడు ఇంటెన్షన్‌లో వేరే పెట్టుకొని అలా బిహేవ్ నార్మల్‌గా అనుకోకుండా జరిగింది.
ఇంకా అది అర్థం చేసుకోవాలంటే ఎప్పుడు అర్థం చేసుకోవడమే. వీడు వీడు కావాలని చేస్తున్నాడు సరేలే, వాడు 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 ప్రస్తుతం వాడు ప్రారంభం అట్లా పాడైంది, వాడేదో అనుకుని చేస్తున్నాడు, సరేలే పోనీలేరా అక్కడ కలుసుకుందాం థియేటర్లో, ఒకవేళ ఆ మేము వెళ్ళే థియేటర్కి మీరు రావద్దని అనుకో.
ఓకే. కావాలని చేసినా గూడా. హ్మ్. హ్మ్. హ్మ్.
మరీ ఇక చాలా కావాలని ఈ వ్యక్తి అనుకుంటున్నాడు, వాడు తిరుగుబాటు చేస్తాడు.
మరీ కావాలని చేసినప్పుడు
అంటే వాడికి హండ్రెడ్ పర్సెంట్ తెలిసింది అనుకో ఇంటెన్షన్ అని, నథింగ్ డూయింగ్, అదే సినిమాకి వస్తే ఏం చేస్తావు చేయి పని.
హ్మ్. ఓకే. అలాని ప్రతిదానికి వదిలేయాల్సిన అవసరం లేదు.
అస్సలు అది సజీవ స్థితి అది.
హ్మ్.
నువ్వు ఎవరిని గుడ్డిగా అర్థం అర్థం చేసుకుంటున్నా అది బేలతనం కాదు, అది అస్సలు కాదు, చాలా ప్రభావవంతమైన స్థితి అది.
హ్మ్.
అర్థం చేసుకునేవాడు కనుక స్టాండ్ తీసుకున్నాడు అనుకో, ఎంతమంది వచ్చినా వాడు ఇంకా వెనక్కి పోడు. ఇంకా ఇక్కడ వాడు అర్థం చేసుకున్నాడు, వీడు కావాలని చేస్తున్నాడు, ఇంకేంది, ఏదేమైనా సరే ఖచ్చితంగా చేస్తే ఇప్పుడు ఏంది అది మొండితనం కాదు, వాడికి అర్థమైంది ఈ టైంలో పోరాడాలని అర్థమైంది వాడికి, అవసరమైతే పోరాడతాడు కూడా.
హ్మ్.
సో మన ప్రయత్నం అంతా అర్థం చేసుకోవడమే అంతే తప్ప పోరాడడం కాదు.
హ్మ్.
పోరాటం చేసి ఎంతసేపు చేస్తావు? ముసలిగిన తర్వాత చేయగలవా? అది అర్థం చేసుకుంది అనుకో, మరణించే వరకు అర్థం చేసుకోవచ్చు. అదొక సజీవ స్థితి. ఈవెన్ డెత్ బెడ్ మీద కూడా అర్థం చేసుకోవచ్చు.
హ్మ్.
ఆక్సిజన్ సిలిండర్ లేదు అంటే సరేలే మళ్ళీ మళ్ళీ కలుసుకుందాం అని చచ్చిపోతుంది. ఆయన ప్రాణాయామం చేస్తా అంటే ఈ will do something. Beautiful state అది, చాలా మంచి స్థితి. ఇంకా ఎనీ డౌట్స్? మన సాగిపోయిందా?
హ్మ్. అనవసరం అని తెలుసుకోవడం తప్ప దానికి వేరే మార్గాలు ఏం లేవు.
నువ్వు ఏం చేస్తావు పోరాడి? నా క్వశ్చన్ ఏంటంటే what will you do?
హ్మ్.
నువ్వు ఒక పనికిరాని పోటీలో గెలి పోరాడి గెలిచినావు అయితే ఏందంట, నువ్వు ఎనర్జీ వేస్ట్ చేస్తున్నావు, అది మర్చిపోకు.
హ్మ్.
Never waste your energy for stupid people. దానివల్ల ఉపయోగం లేదురా.
హ్మ్.
విషయం ఏంటంటే నో యూజ్. యూజ్ ఉంటే మనం నేను కూడా పోరాడతాను నీకోసం, కానీ యూజే లేదని తెలిసిన తర్వాత ఏం లాభం పోరాడి, ఉపయోగం లేదు. So you have just seen the futility of it. ఏ చెత్తరా అది, చలో కోయి బాత్
హ్మ్.
అట్లా అనిపించింది. మొదటిసారి అట్లా ముద్దలు ముద్దలు పెడుతున్న కలర్ చూద్దాం.
అయిపోయిందా?
అదే ఆలో-
నేను ఎప్పుడు అర్థం చేసుకుంటా, నా జీవితంలో రెండు వేల తొమ్మిది ఒక్కసారి అడ్జస్ట్ కాలేదు, కాంప్రమైజ్ కాలేదు. నువ్వు కలిసిన రోజు నేను ఏం చేస్తున్నా అవే చేస్తున్నా, ఎంత కూడా మారలేదు, ఎవరి కోసం ఏదో వదిలిపెట్టలేదు. కొన్ని కొన్నిసార్లు సరేలే అర్థం చేసుకో,
బాత్రూమ్కి వెళ్ళాలి బాబు. అవతల
వెళ్ళు వెళ్ళు.
ఆ బాత్రూమ్ రెండు ఖాళీ లేవు.
సో ప్రతి క్షణం అర్థం చేసుకునే స్థితిలో నిలబడి చూడు, మైండ్ ఎంబడే ప్రశాంతతలోకి వచ్చేస్తుంది.
ఉమ్.
అర్థం చేసుకోగానే ప్రశాంతత. అడ్జస్ట్ అవుతే తాత్కాలికమైన కాన్ఫ్లిక్ట్,
ఉమ్.
అదే కర్మ అనుకున్నాం అనుకో, కాంప్రమైజ్ అయినా అనుకో, దమాఖరాబ్ ఉంటుంది.
మనం అన్నిటినీ కరెక్ట్గా ఇదే అను అవుతుంది అని అనుకున్న అవ్వనప్పుడు
ఒకటి గుర్తుపెట్టుకో, నువ్వు అనుకున్నది ఏది అవ్వదు.
క్వశ్చన్ మిస్ అయింది, క్వశ్చన్ మిస్ అయింది. అసలు మైండ్లో వేరే ఉంది, వేరే వస్తుంది.
నువ్వు అనుకున్న వాటిలో తొంభై తొమ్మిది శాతం అవ్వవు.
ఉమ్.
ఎందుకు అవ్వవు అంటే నీవు నీ పరిధిలో ఉన్నదైతే అవుతుంది, ఎన్నోసార్లు చెప్పింది ఇది.
ఉమ్, ఉమ్,
వేరే వాళ్ళ పరిధిలో ఉంటే ఎట్లయితుంది?
ఉమ్,
వేరే వాళ్ళ పరిధిలో ఉందంటే అది కాదు,
ఉమ్, ఉమ్.
నాకు కూడా కాదు. ఇప్పుడు నువ్వు రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి, కాదు. ఇలా కాదంటే కాదంతే. రేపు రమ్మంటే సచ్చినట్టు రేపు రావాలి, ఇంకేం చేస్తావు చెప్పు, వాడు వీళ్ళు. అట్లా కాకుండా అర్థం చేసుకుంటే ఎలాగ దూరం వచ్చింది ఆడ ఛాయ్ అయిపోదాం బా, బాగుంటుంది. అంటే నీ ప్రయాణం వేస్ట్ కాదు.
ఉమ్.
అసలు రిజిస్ట్రేషన్లో ఏమేం చేస్తారు బాయ్ సాబ్, ఓ టాక్ చేసుకుందాం అంటే ఆల్వేస్ there is life. అట్లా కాకుండా నేను అనుకున్నట్టే జరగాలంటే దమా ఖరాబ్ స్టార్ట్.
అది అది పోయింది, అది ఖరాబ్ అయింది, ఖరాబ్ అయింది.
ఇంకేటో చూడు, ఆరెంజ్
దాని పక్కన అది ఆరెంజ్ కదా.
ఆరెంజ్. ఒక వ్యక్తిగా నేను I always understand everything. నేను ఎప్పుడు పోరాడని ఎవరితో, ఎందుకంటే నాకు ఇష్టం లేదు. ఏ నేను చేసిన పోరాటాలు మస్తు చేసిన, పనికిరాని పోరాటం, చిన్న చిన్న వాటికి పోరాడి సాధించిన తర్వాత ఏం అర్థమైంది వస్తుంది. ఎట్లుందంటే ఒక బొమ్మ కోసం పిల్లవాడు పోరాడి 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 వాడు అలసిపోయి బొమ్మతో ఆడుకోకుండా పడుకుంటాడు అంతే. ఎప్పుడు అనుభవిస్తాం? ఇంటెలిజెన్స్ ఏంటో తెలుసా? ఒక అన్న తమ్ముడు కథ చదివాను నేను. వాడు రియలైజేషన్ వస్తుంది వాడి పిల్లవాడికి. అన్న ఒక బొమ్మ కొనుక్కుంటాడు, ఆ బొమ్మనే తమ్ముడు కావాలనుకో. ఇంతకుముందు పోరాడేటాడు కదా, తమ్ముడు కావాలనగానే ఆడుకోరు తమ్ముడు అని ఇచ్చేసి ఇచ్చగానే తమ్ముడు రెండు రోజులు ఆడుకొని ఆడబడేసిండు. ఇప్పుడు లైఫ్ అంతా ఆడుకున్నా అన్న.
<laughs> ఆ! దీన్ని కొన్నిటికి అప్లై చాలా వాటికి అప్లై చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
హ్మ్.
మా ఒకసారి
మెయిన్‌లీ రిలేషన్‌షిప్‌లో దీన్ని అప్లై చేసుకుంటే బావుంటది.
ఒక పెళ్ళికి వెళ్తే ఆ పెళ్ళిలో ఒక పెద్ద ఆయన అరుస్తున్నాడు, పిల్లలు మీరంతా దుప్పట్లు తీసుకొని పోతున్నారు, పెద్దవాళ్ళకి దుప్పట్లు వద్దా, అసలు కొంచెమన్నా కామన్ సెన్స్ ఉండాలి, ఏం చదువుకున్నారా మీరు అని అందరి మీద అరిచి అందరి దుప్పట్లు లాక్కొని, అక్కడ పెద్దవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరి మిద్దె మీద పడుకుంటే ఆడవాళ్ళు పెద్దవాళ్ళు అందరూ ఆ మిద్దె మీదకి పోండి హాయిగా పడుకుని అందరు దుప్పట్లు ఇచ్చేసి కింద ఉంటారు కదా.
హ్మ్.
మరి మనకెట్లా అంటే దుప్పట్లు లేకపోతే సస్తారా, ఒక పూట లేకపోతే ఏమవుతుంది, మీరు వెళ్ళి పడుకోపోండి పెద్దవాళ్ళంతా అటు అని పంపించి హాఫ్ అన్ అవర్ తర్వాత మొత్తం దుప్పట్లు తెచ్చుకున్నాడు. అక్కడక్కడ అక్కడ తెచ్చుకుందాం దారా, వాళ్ళు పండుకుంటే దుప్పటి ఉంటుంది వాళ్ళకి ఏం తెలుసు దా, అందుకే పైన వండి పెట్టినా మనకి.
యుక్తినా? యుక్తి చేయడమా?
మోసం కాదు అది, అవసరం. నువ్వు బతకాలి మరి, లేకపోతే కబ్జా చేయరు. అవసరమైతే అర్జెంట్ ఒక మీటింగ్ ఉంది, కాన్ఫరెన్స్ కాల్ ఉందని పోయి హాఫ్ అన్ అవర్ పడుకొని రావాలి. వైట్ ఏది అక్కడ ఉందా? వైట్ ఎక్కడ ఉందా?
వైట్.
రైటా?
ఈ ఈ బ్లూ పక్కది.
వైట్ కానీ అయిపోయింది. సో ఇప్పుడు నీకేమర్థమైందో చెప్పు, ముగిద్దాం.
హ్మ్. అంటే ఈ మూడిటికి డెఫినేషన్స్ అంటే చెప్పాలా ఇప్పుడు?
డెఫినేషన్ నీకేం అర్థమైంది?
హ్మ్. అదే.
ఏమన్నా ఎగ్జామ్ ఆరా?
<chuckles> అంటే అర్థం చేసుకోవాలి ప్రతిదాన్ని. వాటితో పోరాడొద్దు.
పోరా పోరాడడం వల్ల అలసిపోతావు అని తెలుసుకో అంతే.
అలిసిపోద్ది. హ్మ్.
బీ ఇంటి లిటిల్ ఇంటెలిజెంట్. సందర్భాన్ని చూడు, చూసి అక్కడి నుంచి యాక్ట్ అప్
హ్మ్.
అంతేగాని గుడ్డిగా పోరాటం వల్ల ఏమీ రాదు.
అర్థం చేసుకోవాలన్నా కూడా ముందు ఈగో పడిపోవాలి.
నువ్వు అర్థం చేసుకుంటుంటేనే డిజాల్వ్ అవుతుంది. ఈగో పడిపోయిన తర్వాత అట్లే ఉండదు.
హ్మ్.
అంటే నేను తిన్న తర్వాత ఆకలి తీర్చుకుంటా అంటావా?
అంటే రెండిటి ఎలా అయిపోద్ది?
తింటేనే ఆకలి పోతుంది.
అవును.
ఇది జరిగితే అది జరుగుతుంది.
ఆహా! ఓకే.
ఏ కాల్ అంటే అది సపరేట్గా జరగట్లే,
ఓకే. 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 హ్మ్. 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 హ్మ్.
సపరేట్గా లేనే లేదు అది, అది జరుగుతూనే ఉంటుంది.
హ్మ్. ఇది జరుగుతుంటేనే అది పోతుంటది. హ్మ్. హ్మ్.
ఇంకా
అంతే అన్న.
వస్తుంది వస్తుంది. ఇంకా
అంతే అన్న. అది ఉంది కదా! స్వాపర.
సూపర్ అంటే
అదే వేమనలోది. హ్మ్.
సచ్చిదానంద అది. అట్లా.
తర్వాత మాట్లాడదాంలే, లైట్
క్వశ్చన్ ఏంటి పప్ప?
ఉమ్, సరే.
టాపిక్ ఏంటి?
వాడికి తెలిస్తే కదా, మర్చిపోయినాడు.
టాపిక్
బట్ట ఉండాలి కదరా, బట్ట.
ఆ, స్వాధీనం.
ఆధీనం స్వాధీనం
ఆధీనం, స్వాధీనం.
దీంట్లో
లైఫ్లో ఏం జరిగినా ఏం కాదు తెలుసుకోవాలి.
ఏం కాదు, నిజంగా ఏమైనా అవుతుందా చూడు.
ఉమ్. అంటే కొన్ని ఆ, పనుల వల్ల మనల్ని ఇబ్బంది పెట్టే ఇబ్బంది కలిగే ఉంటాయి కదా, మనం చేసుకున్నది.
స్వయంకృత అపరాధమే ఎక్కువ శాతం.
ఉమ్.
జస్ట్ టేక్ it easy. అలాగని చపలత్వం లేకపోతే దీనావస్థ అక్కర్లేదు.
చెప్పలేస్తాం అంటే
అంటే నా కర్మ ఇంతే, లేకపోతే ఇటు నుంచి అటు అటు నుంచి ఇటు దాటవలసిన అవసరం లేదు.
ఉమ్.
చూడు, ఒకవేళ నిజంగా పోరాడాలని నీకు అనిపిస్తే పోరాడిగా.
ఉమ్.
If you really think it is the right way to అనిపిస్తే ఖచ్చితంగా చేయాలి, అందులో ఏ సందేహం లేదు. నేను నిరంతరము బేలతనంతో ఉండని నేను ఎందుకు చెప్తా?
ఉమ్.
నేను కూడా అవసరమైతే ఒక్కోసారి నరుస్తూ చూసినావా, అనివార్యం అనిపిస్తే నేను ఖచ్చితంగా ప్రొటెస్ట్ చేస్తా.
ఉమ్. ఉమ్.
నాకు అనిపిస్తే నేను ఎవరు చెప్పినా వినను. నేను అనుకున్నది వర్బల్గా నేను కమ్యూనికేట్ చేయగలిగిన, ఒక్కసారి ఎదుటి వ్యక్తికి అర్థం చేయించడానికి ట్రై చేస్తున్నా అని అనిపిస్తే చేస్తాను.
ఉమ్.
అంతేగాని ఇంక ఏదైనా ఓకే అట్లేం లేదు. మళ్ళీ.